హలో అండి, welcome to Mee Kshemam. ఇవాళ ఒక కొత్త రకంగా ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఎగ్ కర్రీ నేను చిన్నప్పటి నుంచి తింటున్నావా అని అనుకుంటున్నారా? లేదండి, లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసేయండి. దానికి ముందుగా ఒక మూడు గుడ్లు తీసుకున్నానండి నేను. ఇది ముగ్గురు మనుషులకి సరిపోతుందన్నమాట. అది ఉడకపెట్టుకొని పెట్టుకోండి. ఆ గుడ్లని పెట్టుకొని దాని తర్వాత వాటిని నైఫ్ తడి చేసుకొని మాత్రమే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే అది ముద్దగా అయిపోకుండా ఉంటాయి అన్నమాట. అందుకని మనం తడి చేసుకుంటూ మధ్యలో కట్ చేసామనుకోండి, అది మన నైఫ్కి అంటకుండా నీట్గా అదిగోండి చూసారా అలా వచ్చేస్తుంది అనమాట. కొంచెం పేషెన్స్తోనే చక్కగా కట్ చేసేసుకోండి. అన్నీ అలానే త్రీ ఎగ్స్ని అలానే కట్ చేసేసుకోండి చక్కగా పెట్టేసుకొని. ఇప్పుడు దానికి కావాల్సిన ఏం లేదండి, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడి, కొంచెం ఉల్లిపాయలు, కొంచెం జీడిపప్పు, అల్లం వెల్లుల్లి, చెక్క లవంగాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అలానేనండి. ఇంక ఇవన్నీ తీసేసుకొని రెడీ చేసి పెట్టుకోండి. అదిగోండి అన్నీ కట్ చేసేసుకోండి. అలా ఈవెన్గా చక్కగా మంచిగా స్లైసెస్ చేసేసుకొని తెల్ల సొన మటుకు తీసుకోండి ఒక బౌల్లో. పచ్చ సొన వేయకండి, తెల్ల సొన మటుకే తీసుకోండి. పచ్చ సొన వేస్తే మళ్ళీ దాని స్మెల్ వేరుగా అయిపోతుంది. అందుకని ఒక్క గుడ్డు తీసుకోండి, మూడు గుడ్లకు కానీ ఒక తెల్ల సొన సరిపోతుంది. ఆ తెల్ల సొన తీసుకొని ఆ వైట్ ఎగ్ తీసుకొని అందులోనే అది చక్కగా బీట్ చేసుకోండి. లంప్స్ లేకుండా, అది అలా జల్లి జల్లిగా లేకుండా స్మూత్గా అయ్యేలాగా బీట్ చేసుకోండి. బాగా అలా కొట్టేసుకోండి. చక్కగా కొట్టుకున్న తర్వాత అందులో కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసుకోండి. ఉప్పు అక్కర్లేదండి, పసుపు కొంచెం కారం వేసుకోండి. ఎందుకంటే అది మనం కోట్ చేస్తాం ఇప్పుడు అనమాట ఎగ్కి. చెప్పాను కదండి, ఇది విడిపోకుండా ఉంటుంది. అది విడిపోకుండా ఎలా చేస్తారో అనుకుంటున్నారా? ఇది దాని బైండింగ్ అనమాట. ఇది మనం మైదా వాడట్లేదు, కార్న్ఫ్లోర్ వాడట్లేదు, ఏం వాడట్లేదు. ఎగ్ కర్రీకి మళ్ళీ ఎగ్గే చేస్తున్నాం అనమాట. చూసారా, ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. జస్ట్ అది మనం కట్ చేసినది ఎగ్ని బైండ్ చేసుకోవడానికి అనమాట. వైట్ ఎగ్ తీసుకుంది. ఇప్పుడు మొత్తం కలిపేసి అదిగోండి అందులోనే ధనియాల పొడి కూడా వేసాను. మసాలా ఏది ఉంటే అది వేసేసుకోండి, మనం ఇష్టం వచ్చిన మసాలాలు వేసేసి దాన్ని చక్కగా కొట్టేసి కలిపేయండి చక్కగా. అలా కొత్తగా ఉంది కదండి చూస్తూనే, తిన్నా తినడానికి ఇంకా ఎంతో టేస్టీగా ఉందండి. ఇది డాబా స్టైల్లో ఉంది. మనం దీన్ని పరాటాతో తినొచ్చు, రోటీతో తినొచ్చు, పూరీతో తినొచ్చు, ఫ్రైడ్ రైస్లోకి, అన్నంలోకి, ఎందులోకైనా కానీ ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెమే నూనె వేసుకోండి, ఎక్కువ నూనె అవసరం లేదు. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి చాలు. వేసేసుకొని ఆ వన్ బై వన్ ఒక్కొక్క ఎగ్ పీస్ అది జాగ్రత్తగా తీసి అందులో ముంచుకోండి. ముంచుకొని ఆ ఎల్లో పైన ఏదైతే ఎల్లో ఉందో ఆ ఎల్లో పైన ఆ వైట్ ఎగ్ కోట్ వచ్చేలాగా చూడండి. తీసేసి అది చక్కగా జాగ్రత్తగా తీసేసి ఆ ప్యాన్లో వేసేయండి, ఆ నూనెలో వేసేయండి. అది చక్కగా ఫ్రై అయిపోతున్నాయి కదా, అంతే. ఇంకా వన్ బై వన్ అన్నీ వేసేసుకోండి అలాగా. చూసారా, ఇది ఇక్కడే ఉంది, కొంచెం జాగ్రత్తగా చేస్తే చాలు.
అదిగోండి అలాగా. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందండి. సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేస్తే ఇంకా మిగతా వాళ్ళకి కూడా షేర్ అవుతుందన్నమాట వీడియో. అదిగోండి అలా చక్కగా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోండి. ఎక్కువ ఎంతో పట్టదండి. చూసారా, నేను కొంచెం అంటించాను, అది కూడా అంత చుట్టుపక్కల అంతా అంటింది కదా. అలా కాకుండా కొంచెం అంటించినా చాలు, మనకి ఎంతో చక్కగా వస్తుంది. ఎందుకంటే ఎల్లో వైపు ఏమో అది చక్కగా అతుక్కుంటుందండి. ఆ కింద ఉన్న వైట్ ఎగ్కి మళ్ళీ ఎగ్ కోటింగ్ అవ్వడం అంటే ఉండదు, అది ఊడిపోతుంది. మనకు జస్ట్ అట్లా పైన అంటితే చాలు ఆ కోటింగ్, అది అప్పుడు విడిపోకుండా ఉంటుందన్నమాట. పచ్చసోన ఏదైతే ఉందో అది విడిపోకుండా చక్కగా ఉండిపోతుంది అనమాట. కూరలో కూడా మనం కూర కలిపినప్పుడు కూడా అది అలానే ఉంటుంది. అలానే చక్కగా వన్ బై వన్ అన్ని ఎగ్స్ వేసేసుకొని ఫ్రై చేసేసుకొని అది తీసి పక్కన పెట్టుకునే తర్వాతనే మనం కూర ప్రాసెస్ అన్నది కనిపిస్తుంది అనమాట, మీకు తెలుస్తుంది. చూసారా చక్కగా వేగిపోతున్నాయి కదా. ఇప్పుడు అంత ఆ మిగిలిన ఎగ్ కూడా ఉంది, అది కూడా వేసేసేయండి వాటిపైన. అలా వేసేసుకొని, నేను మిగిలిందని వేసానండి, మిగలకపోతే పర్లేదు, వేయక్కర్లేదు. ఒక్కసారి కోట్ వేసి చేసామా ఎగ్ గట్టిగా అయిపోతుంది కదా మనకి, అది క్లోజ్ అయిపోతుంది అనమాట, ఇంకా అది ఓపెన్ అవ్వవు. అదిగోండి అట్లా రివర్స్ తీసేసి చక్కగా ఎల్లో ఉన్న వైపు కూడా చక్కగా అయిపోతుంది. చూసారా, వైట్ వైపు ఉన్నది అది కోటింగ్ అంటట్లేదు, అది అంటట్లేదు కదా అనేసి అని మీరు ఏ పిండి ఇది కూడా వేయకండి, బియ్య పిండి వేయటమో కార్న్ఫ్లోర్ వేయటమో చేయకండి, అది మటుకు వేయొద్దు, ఎందుకంటే కూర టేస్ట్ అంతా మారిపోతుంది. అదిగోండి చూసారా, కొద్దిగా ఓపిక పడితే ఎంత చక్కగా అయిపోయినాయో, ఎంత బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇక్కడ నుంచి త్వరగా అయిపోతుందండి ప్రాసెస్. ఇది చెప్తున్నాను కదండి మీకు, ఏ రెస్టారెంట్లో కూడా దొరకదనమాట ఈ కర్రీ, అంత టేస్టీగా ఉంటుంది కూర. మీరు చేసుకొని ఖచ్చితంగా తినేసి నాకు మంచి కామెంట్స్ పెట్టేయండి. అయిపోయింది కదా, ఫ్రై అయిపోయినాయి కదా, చక్కగా వాటిని తీసేసేయండి. ఇంకా డిష్ అవుట్ చేసేసుకొని వాటిని పక్కన పెట్టేసుకోండి. అలా వన్ బై వన్ తీసేసి పక్కన పెట్టేసేయండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని. అంతేనండి, అన్నీ పెట్టేసుకొని పక్కన. ఇప్పుడు చెక్క లవంగాలు ఇలాచీలండి, అంతే. రెండు లవంగాలు, రెండు ఒక చిన్న చెక్క, రెండు ఇలాచీలు అలా వేసుకోండి అంతే. మనం కూరని బట్టి వేసుకోవాలన్నమాట, ఎన్ని చేసుకుంటున్నాం అన్నది. ఇప్పుడు నేను ఇందులో వేసేవన్నీ అండి ఒక త్రీ ఎగ్స్కి సరిపడ్డ కూర అనమాట ఇది.
చెక్క, లవంగ, ఇలాచీ వేసుకున్నానండి నేను, అంతేను. రెండు రెండు వేసుకోవచ్చు, మూడు మూడు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి వేగిన తర్వాతనండి నేను జీడిపప్పులు వేస్తున్నాను. అది కూడా ఎంత, నేను నాలుగైదు వేస్తున్నాను అంతేనా జీడిపప్పులు. మీకు కనుక ఇష్టం లేదు అనేసి అనుకుంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు అనమాట. దాని బదులు జీడిపప్పుల బదులు జీడిపప్పు వేస్తే ఏంటంటే అండి అది చక్కని టేస్ట్ వస్తుంది, ఆ ఫ్లేవర్ డాబా స్టైల్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. అది వెల్లుల్లి కూడా వేయాలి. అదిగోండి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్కలు ఒక నాలుగు, జీడిపప్పు చూడండి ఇంకా ఆ నాలుగు. దాన్ని అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసేయండి. వేసేసి చక్కగా ఉల్లిపాయలు కూడా మరీ మెత్తగా అవనవసరం లేదండి, అవి కొంచెం అట్లా వేగినట్టు కచ్చపచ్చగా వేగినట్టయితే చాలు, ఎక్కువ బ్రౌన్ కూడా అవనవసరం లేదండి. రెండు పచ్చిమిరపకాయలు వేసాము కదా అంతే. చక్కగా వేయించేసుకోండి. అదే ప్యాన్లో వేయించుకోండి, మళ్ళీ మళ్ళీ ప్యాన్ చేయండి అవసరం లేదండి. వంటలు చేసుకొని మనం నాలుగు గిన్నెలు చేయని అవసరం లేదు, ఒక దానిలోనే చేసుకోవచ్చు అనమాట మొత్తం. ఇటు ఒకదాని తర్వాత ఒకటే చేసుకుంటాం కదా మనం, అంతే. ఎగ్ ఫ్రై చేస్తాము, దాని తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు, చెక్క లవంగాలు వేయించేసి చక్కగా కొత్తిమీర వేసేయండి. అందులోనే కాడలతో పాటు వేయండి, ఎందుకంటే కాడలకు ఉన్న ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మనం వీటిని అన్నింటినీ కలిపి ఇప్పుడు చల్లారిన తర్వాత చక్కగా గ్రైండ్ చేసేసుకోండి, మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. అందుకని కాడలు కూడా వేసాను అనమాట, కొత్తిమీర కాడలు వేసేసుకొని ఇంకా పేస్ట్ చేసేసుకోండి దీన్ని. చూసారా, చూస్తుంటేనే కొత్త వెరైటీ లాగా ఉంది కదండి. ఎగ్ కర్రీకి ఇంత పని అని అనుకోకండి, ఇది చేసి చూడండి, మీకే తెలుస్తుంది దాని టేస్ట్ ఎంత బాగుందో. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నూనె యాడ్ చేశాను, ఒక టూ టేబుల్ స్పూన్ నూనెతో అయిపోయిందండి కూర, అంతేనా. నూనె వేడెక్కిన తర్వాత మళ్ళీ రెండు లవంగాలు, ఒక చెక్క, ఒక ఇలాచి వేసేసుకోండి. వేసుకొని కొంచెం షాజీరా వేసుకోండి, జస్ట్ అంతే. ఒక చిటికెడు వేసాను నేను షాజీరా, అంతే. ఒక బే లీఫ్ ఇష్టం ఉన్న వాళ్ళు బే లీఫ్ కూడా వేసుకోవచ్చండి, బే లీఫ్ వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు అన్నీ. ఇప్పుడు నేను నూరిన పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ వేసేసాను అందులో, ఆ నూనెలో. చూసారా ఎంత చక్కగా స్మా స్మూత్గా ఎంత చక్కని టెక్స్చర్ ఉందో. ఇప్పుడు ఆ మిక్సీలో నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు పోసేసి కలిపి వేసేసేయండి.
అంతేనండి. ఇప్పుడు అదంతా పేస్ట్ అంతా ఏంటంటే ఆయిల్ సపరేట్ అయిన దాకా వేయించండి. అప్పుడు అందులో బాగుంటుంది. మనకు పచ్చివాసన పోవడానికన్నా ఏమీ లేదు, అందులో ఉన్న ఫ్లేవర్ అంతా చక్కగా దిగుతుందన్నమాట గ్రేవీలోకి, ఇంకా బాగుంటుంది మనకి. నీళ్ళు పోసాం కదా, ఆ నీళ్ళంతా దగ్గరికి అయ్యి మళ్ళీ ఆయిల్ సపరేట్ అయిన దాకా ఉంచామనుకోండి, ఆ కొంచెం ఉల్లిపాయలు పచ్చి ఏదైతే ఉందో మనం పేస్ట్ చేసిన తర్వాత అది కూడా పోతుందన్నమాట. ఇప్పుడు మనం వేయాల్సిన మసాలాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ వేసేద్దాం. ఏం లేదు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, మిరియాల పొడి అండి, అంతే. అన్నీ క్వార్టర్ టీ స్పూన్స్, అంటే టీ స్పూన్లో ఒక పావు అంతా వేసేసుకోండి. మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి, ఉప్పు వేసుకోండి. ఇక మిగతా ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ మనం మామూలు కూరల్లో ఎలా వేసుకుంటామో అలానే వేసుకోండి. నేను ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఇక్కడ అన్నీ ఇస్తున్నాను, నేను ఇక్కడ ఇస్తాను. అవన్నీ చూసుకొని ఆ మెజర్మెంట్ ప్రకారంగా కొత్త వాళ్ళు కూడా అప్పటికప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు కూడా చేసేయచ్చండి ఈ వంట. కాకపోతే కొంచెం టైం టేకింగ్, ఏంటంటే మనం హాలిడేస్లో, వీక్ వీక్ డేస్లో, వీకెండ్స్లో చేసుకునే కూర అనమాట ఇది. వీకెండ్స్లో చక్కగా చేసుకోవచ్చు. మూత పెట్టేసేయండి. మూత పెట్టేసినప్పుడు ఆ ఉప్పు కారం అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ చక్కగా బ్లెండ్ అయిపోయి ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఆయిల్ సపరేట్ అయిన దాకా ఉంచేయండి, ఒక ఐదు నిమిషాలు ఉంచేయండి అంతే. ఐదు నిమిషాల్లో అయిపోతుంది మనం, ఎందుకంటే ఎక్కువ నీళ్ళు కూడా పోయలేదు కదండి, అయిపోతుంది అది త్వరగా ఇంకిపోతాయి అన్నమాట. అదిగో చూసారా ఉడుకుతుంది చక్కగా, అదిగో అయిపోయింది. ఇంకా ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా, చక్కని గ్రేవీ వచ్చేసింది కదండి. మనం ఏంటంటే ఆ గ్రేవీ ఎంత మెత్తగా మనం నూరుకుంటే అది అంత సాఫ్ట్గా అంత చక్కగా సిల్కీ టెక్స్చర్గా వస్తుందన్నమాట గ్రేవీ. అదిగోండి అలా. ఇది మటుకు మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందేనండి. ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో పెట్టేయండి. ఇప్పుడు గ్రేవీ అంతా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు ఏదైతే ఉడకపెట్టుకొని మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నామో ఎగ్స్ని, ఆ ఎగ్స్ వేసేసేయండి అందులో. వేసేసి చక్కగా ఇంకొన్ని నీళ్ళు పోసుకుంటే మనకి అది గ్రేవీగా వస్తుంది కదండి. అవన్నీ చక్కగా బ్లెండ్ అవుతుందన్నమాట ఆ గ్రేవీలో ఆ ఎగ్స్ కూడా. ఇప్పుడు అది ఎగ్ వేరు గ్రేవీగా వేరుగా ఉన్నాయి కదా, అలా కాకుండా చక్కగా కొన్ని నీళ్ళు పోసుకున్నాము అని అంటే మనం పెట్టేసుకోవచ్చు. చక్కగా గ్రేవీగా అయిపోతుంది. చక్కగా బ్లెండ్ ఆ ఎగ్స్ కూడా ఆ గ్రేవీలో బ్లెండ్ అయిపోతాయి అన్నమాట. పెట్టేసి కొద్దిసేపు మూత పెట్టేసి ఒక రెండే రెండు నిమిషాలు మనం ఉడికించుకోవాలి దాన్ని. నీళ్ళు పోసాం కదండి, అందుకని ఒక రెండు నిమిషాలు ఉడికించేసుకోండి. అందుకని దాని తర్వాత కసూరి మేతి చక్కగా ఏం లేదు, అలా నలిపేసేసుకొని కసూరి మేతి వేసేసుకోండి. దాని తర్వాత కొత్తిమీర వేసేసుకోండి. గార్నిషింగ్కి కొత్తిమీర వేసేసేయండి. ఇంకంతేనండి కూర ఎంతో టేస్టీగా ఉంది. అయిపోయింది చూసారా, ఆ టెక్స్చర్ చూసారా ఎంత సిల్కీ టెక్స్చర్, ఎంత బాగుందో. ఇప్పుడు ఉప్పు చూసుకోండి, ఉప్పు సరిపోయిందా అనేసి అని. లేదు సరిపోలేదా ఇంకప్పుడు ఇంకేదన్నా తక్కువ ఉన్నా కానీ, కారం తక్కువ ఉన్నా కానీ ఇప్పుడు వేసుకోండి. ఉప్పు సరిపోకపోయినా కానీ ఇప్పుడు వేసేసుకొని ఇంకా చక్కగా దాన్ని డిష్ అవుట్ చేసేయటమేనండి. ఇంకా అయిపోయింది కూర. అందుకని ఉప్పు కొంచెం తక్కువైంది కాబట్టి వేస్తున్నాను నేను ఉప్పు. ఎందులో అయినా అంతే కదండి, ఉప్పు మటుకు మనం ముందే ఎక్కువ వేసేయకూడదు. ఎందుకంటే ఉప్పు ఎక్కువైంది అంటే మనం ఆ కూరని మరి ఏమీ చేయలేము. ఇంకా తక్కువైతేనన్నా మనం తర్వాత మనం కలుపుకోవచ్చు కాబట్టి. చూసారా ఎగ్స్ ఎక్కడ విడిపోకుండా ఎంత చక్కగా వచ్చేసినాయో. ఇక లేట్ చేయకుండా చక్కగా చేసుకొని తినేసి నాకు మంచి కమెంట్ పెట్టేసేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాన్ని చక్కగా కొంచెం బటర్ వేసి సర్వ్ చేయండి. రోటీలోకి అయితే ఎంతో టేస్టీగా ఉందండి.